యూట్యూబ్ సోదరులకు నా యొక్క నమస్కారాలు కాళికామాత మంత్ర సాధన వశీకరణం ఫోటో వశీకరణం ఓం హీం శ్రీ పురుషం అముఖం శీఘ్రం మనం ఫట్ స్వాహా వశమాయం పురుష వశమాయం పంచలోక వశమాయం కర్కడ వశమాయం నక్షత్ర వశమాయం నవఘ్రహణ నక్షత్ర వశమాయం పంచలోక వశమాయం శ్రీఘటనవశ వశమాయం మనం ఎవరినైతే స్వాధీనపరచుకోవాలనుకుంటున్నామో స్త్రీ పురుష వశీకరణం కాళికామాత అష్ట దిగ్బంధన వశీకరణం మంత్రం సాధనం కాళికామాత మంత్ర సాధనం ఇది మనం ఎవరినైతే స్వాధీనపరచుకోవాలను అనుకుంటున్నామమ్మా ఎంత ముండి వారినైనా మనం అనుకూలంగా స్వాధీనపరచుకోవచ్చు మన గ్రహంలో ఉంచుకోవచ్చు మన చుట్టూ తిప్పుకోవచ్చు మనల్ని విడిచిపెట్టి వెళ్లకుండా చేసుకోవచ్చు కాళికా మాత మంత్ర సాధనం చాలా పవర్ఫుల్ మంత్రం అమ్మా ఇది మీరు ఎలాంటి సమస్యలు ఇబ్బంది పడుతున్నా కూడా నాకు ఫోన్ చేయండి గురుగారు పాలని సమస్య నాకు ఫోన్ చేయండి నేను నవగ్రహం నక్షత్రం మూలం చేస్తాను ఎవరినైనా ఎలాంటి సమస్య పరిష్కారం చేస్తానమ్మా నాకు ఫోన్ చేయండి ఏ సమస్యలకైనా కాళికా మాతం